Hi everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇది వచ్చేపాటికి సండే ఫుల్ డే బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. సండే కాబట్టి కొంచెం లేట్గానే లెగ్చాము. బ్రేక్ఫాస్ట్ కింద వచ్చేపాటికి మ్యాగీ చేస్తున్నా. అన్ని వెజిటేబుల్స్ వేసేసి నేను అక్కడ అన్నీ కట్ చేసుకుంటే నాకు వాషింగ్ మిషన్ దగ్గర డోర్ ఆయన తీసేసి వదిలేశారు. ఏంటి సౌండ్ వస్తుందా అని చూస్తే మేడం గారు అక్కడ కూర్చొని ఎంత గట్టిగా అరుస్తుందో.
ఆకలేస్తుందంట.
ఏం లేదు.
అది బాగానే ఉంది.
ఎలా చేసుకుంటారు చేత్తో?
ఎలా కూర్చుని తింటుంది చూడాలి.
ఎవరైనా చూస్తే తిడతారు.
తోలు ఎంత బాగా తీసుకొని తింటుందంటే మనుషులు తిన్నట్టే తింటుంది.
ఆ ఒక్కటి తినేసి వెళ్ళిపోయిందేమో అనుకుంటారేమో, లేదు ఇంకోటి కూడా ఇచ్చా. బట్ ఆయనకి తెలియదు నేను ఇచ్చినట్టుగా. ఆయన బాధ ఏంటంటే ఒక్కదానికి ఇచ్చామంటే ఇంకా అదే రోజు అలవాటు అయిపోయి కిచెన్ దగ్గరికి వచ్చే కూర్చుంటాయి. మనం సమ్ టైమ్స్ డోర్ వేయడం కూడా మర్చిపోతాం కదా, వాటికి అలవాటు చేయొద్దు అలాగా అన్నట్టుగా ఆయన అంటున్నారు అంతే. ఇక్కడ ఆల్రెడీ చాలా కోతులు మీకు నా బ్లాగ్స్లో చూపించే ఉంటాను, ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి. మళ్ళీ అలవాటు పడితే ఒకదాని తర్వాత ఒకటి వచ్చేస్తాయి అని బాధ. ఆల్రెడీ చాలా ఎక్స్పీరియన్స్ మాకు కోతులతో. ఇప్పుడు ఆ డ్రిల్లో నుంచి చిన్న పిల్లని పంపించింది. ఆ పిల్లేమో జాంకాయలు, బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ మా కిచెన్లో నుంచి ఒకసారి ఎత్తుకెళ్ళిపోయింది. ఇదంతా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది మాకు, అందుకనేసి కోతులు అంటేనే భయం. ఒకసారి అయితే పెద్ద పుచ్చకాయ సగం కట్ చేశాను, సగం ఫ్రిడ్జ్లో పెట్టానేమో అనుకుంటున్నాను నేను, తను పెట్టాడేమో అని నేను, నేను పెట్టానేమో అని తను అనుకుంటున్నాము. తీరా చూస్తే పుచ్చకాయ మెయిన్ డోర్లో నుండి వచ్చి కాయ కాయ అంటే సగం కట్ చేశాను, మిగతా సగం తీసుకెళ్ళిపోయి మొత్తం పాడు చేసేసినాయి. పక్కింటి వాళ్ళు కాలింగ్ బెల్ కొట్టి మీ ఇంట్లో నుంచి మంకీస్ ఇలా తెచ్చేస్తున్నాయి అంటే కూడా మాకు తెలియలా. వాళ్ళు చెప్తే కానీ అప్పుడు ఓయబ్బా ఫ్రిడ్జ్లో ఉందేమో అనుకుంటున్నాం మేము ఇంకా అనేసి ఒకరికొకరు నవ్వుకున్నాం అప్పుడు. అందుకనే భయం అనమాట, అంతకు మించి ఏమీ లేదు. ఇంకా ఆయనకి వచ్చిన ఆయనకి కాఫీ అయితే ఇచ్చేసేసి మేమైతే మ్యాగీ బ్రేక్ఫాస్ట్ కింద చేసేస్తున్నాము. ఆయన కూడా అడిగాము, ఆయన బ్రేక్ఫాస్ట్ చేసే వచ్చారంట. అందుకని ఇంకా మా ముగ్గురం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేస్తున్నాం. ఇలా వెజిటేబుల్స్ వేయడం వల్ల ఏమో హన్వి కొంచెం ఆ వెజిటేబుల్స్ అయినా ఏరుకుంది, మిగతా మ్యాగీ కొంచెం తినింది, కొంచెం వదిలేసింది. ఆ మిగతా నేనైతే తినేసాను. ఆ అబ్బాయి వచ్చేపాటికి బాత్రూమ్స్ అయితే క్లీన్ చేస్తున్నాడు. ఈయన వచ్చేపాటికి తనకి ఏదైనా టీ షర్ట్స్, షర్ట్స్ నేను వాడనివన్నీ మేము ఒక ర్యాక్లో పెట్టేసి వదిలేస్తాము. ఆ అబ్బాయికి ఏమైనా సరిపోతాయేమో, లేకపోతే ఎవరికైనా ఇస్తారు కదా ఒకసారి అడుగు అడుగు అన్నారు. ఇంకా ఆయనే అడిగేసేసి ఇంకా ఆయనకు కావాల్సిన షర్ట్లు అలాంటివన్నీ, కానీ తన దగ్గర బాగా నీట్గా యూస్ చేస్తారు, పాడే చేయరు అసలు బట్టలు. కానీ ఏంటంటే కొన్ని ఊరికినే షింక్ అయిపోయి షార్ట్ అయిపోతాయి కదా షర్ట్స్, అలాంటివి అసలు వేసుకోరు. ఇంకా అలాంటివన్నీ ఆ అబ్బాయికి ఇస్తే తీసుకుంటానన్నారు. ఇంకా అవైతే ఐరన్ షర్ట్స్ కూడా ఉన్నాయి దాంట్లో, నిజం చెప్పాలంటే ఐరన్ షర్ట్స్ కూడా ఇచ్చేసారు ఆయన. అది నేను వీడియో తీస్తున్నానని తెలిసి అసలు మహా తిడతారు అలాగా ఇచ్చినప్పుడు ఏదైనా, కానీ నాకే అనిపించింది ఊరికినే జస్ట్ అలా క్లిప్ యాడ్ చేద్దాం అనేసి యాడ్ చేశాను అంతే.
ఇంకా ఆయన వెళ్ళిపోయి మటన్ అయితే తీసుకొచ్చేసారు. మటన్ అయితే స్టవ్ మీద వేసేస్తున్నాను. ఈ మధ్యన చికెన్ చాలా మానేసాము. యాక్చువల్గా మా ప్లానింగ్ ఏంటంటే ఈ సండే ఎర్లీ మార్నింగ్ 5:30 6కి లెగిసేసి బీచ్కి వెళ్ళిపోయి ఫిష్ తెచ్చుకుందాము, ఫ్రెష్గా ఉంటుంది, చాలా అయిపోయింది తిని అనేసి. ఆ ప్లానింగే తప్ప పాటించేది చాలా తక్కువ. సాటర్డే నైట్ ఎన్నో అనుకుంటాం కానీ సండే మార్నింగ్ లెగాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇంకా లేట్గా లెగుస్తాం కదా, ఇంకా బీచ్ ఎండలో పడి వెళ్ళినా కూడా అక్కడ 11 కల్లా క్లోజ్ ఉంటాయి ఆల్మోస్ట్, అన్ని ఫిషెస్ అయితే ఉండవు వెరైటీస్. అందుకని చెప్పేసి ఇంక వెళ్ళలేదు, డ్రాప్ అయిపోయి మటన్ అయితే తీసుకొచ్చారు, అదైతే వేసేస్తున్నా. ఆ ఫిష్ అని చెప్పి ఒక 3 వీక్స్ నుంచి అనుకుంటున్నాం, అలా పోస్ట్పోన్ అయిపోతుంది, ఆ వీక్ ఈ వీక్ అనుకుంటా అన్నీ గడిపేస్తాను తప్ప వెళ్ళట్లేదు. ఇంకా మటన్ అయితే స్టవ్ మీద వేసేస్తున్నా. ఈసారి కొంచెం డిఫరెంట్గా చేద్దామని కొన్ని మసాలా బిర్యానీ అయితే వేసాను. బిర్యానీ మసాలా అయితే వేసేసి ఆనియన్స్ అయితే వేసేసా. ఇంకా వాషింగ్ మిషన్లో వైట్ షర్ట్స్ మాత్రమే వేసుకుంటానని చెప్పేసి ఈయన చూస్తే వైట్ షర్ట్స్కి ఈయన ఒక లిక్విడ్ ఒక పౌడర్ అయితే యూస్ చేస్తారు. ఆ పౌడర్ అయిపోయిందని చెప్పేసి అది తెచ్చుకుంటాకైతే వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. ఇంకా నేను కర్రీ అయితే చేసేస్తున్నా. ఆనియన్స్ నేను వేసినప్పుడైతే వెళ్ళారు, కర్రీ మొత్తం అయిపోయినాక వచ్చారు. అంతసేపు ఏం చేశారు నాకు అర్థం కాల, ఒక్క పౌడర్ కోసం.
ఈసారి గ్రేవీ కావాలి, 2 పూట్లకి మటన్ వచ్చేసేటట్టు చేయాలన్నట్టుగా జీడిపప్పు అవన్నీ అయితే వేసి చేశాను. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కుక్కర్లో నార్మల్గా మటన్ కాసేపైనా మగ్గనివ్వాలి, మగ్గనివ్వకుండా డైరెక్ట్గా మూత అయితే పెట్టేసేసాను. అంటే చికెన్ వేసినమ్మటే టమాటాలు వేసేసి ఆ తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేశాను, తొందర తొందరగా అయిపోద్ది పని అన్నట్టుగా. అది మటన్లో వాటరు, నేను పోసిన వాటరు ఎక్కువైపోయిందేమో, కుక్కర్ నిండిపోయింది, మటన్ ఉడికిపోయింది. ఇప్పుడు ఆ నీళ్ళన్నీ ఇంకేలోపు మటన్ శుద్ధ అంటే I mean piece పీస్గా అయిపోద్దా ఏంటని అదొక టెన్షన్గా అనిపించింది. ఫైనల్గా అయితే ఓకే బాగానే వచ్చిందిలేండి. ములక్కాయ అయితే వేసాను, ఎలాగో వాటర్ చాలా ఉంది కదా ములక్కాయ వేద్దామనేసి ఇంక ములక్కాయ అయితే వేసేసా. ఫైనల్గా మటన్ కర్రీ అయితే అయిపోయింది. టేస్ట్ కూడా బాగుందనమాట, బాగానే వచ్చింది. మరి అంత ఆహో ఓహోలా లేదు కానీ ఓకే పర్వాలేదు. మొన్న అంత ముందు వీక్ చేసినప్పుడు చాలా బాగా వచ్చింది, ఆ టేస్ట్ అయితే బాగా నచ్చింది. దీంతో పోల్చుకుంటే ఇదేమీ లేదు, వాటర్ ఎక్కువ వేసేయడం వల్ల ముక్క బాగా మెత్తగా అయిపోయింది. మటన్ అనేపాటికి అంత మెత్తగా అయితే టేస్ట్ పోతుంది, నాకు అదే మైనస్ అనిపించింది. Otherwise okay.
ఇంకో పక్కన రైస్ కూడా కడిగి పెట్టేస్తున్నా, 2 కుక్కర్లు ఒకేసారి పని అయిపోతుంది అనేసి. వాళ్ళిద్దరైతే ఇంకా రాలేదు. ఆ లోపు వాష్రూమ్కి అయితే వెళ్ళి చూశాను ఎలా క్లీన్ చేశారు ఏంటి అని, అప్పుడు వరకు అయితే వెళ్ళలేదు. ఎప్పుడైనా Urban వాళ్ళని బుక్ చేసుకునేటట్టయితే వీకెండ్ బుక్ అస్సలు చేసుకోకూడదు, ఎందుకంటే అప్పుడే మనం ఫ్రీగా ఉంటాం కాదనట్లా. కానీ ఆ సండే టైంలో ఏంటంటే ఒక్క మనిషినే పంపిస్తారు. ఆల్రెడీ మేము మాకు వచ్చేపాటికి 3 బాత్రూమ్స్, 3 బాత్రూమ్స్లో ఒక బాత్రూమ్ ఒకసారి 3 మంత్స్ బ్యాక్ అయితే క్లీన్ చేయించాం.
కానీ అప్పుడు ఏంటంటే ఇద్దరు వచ్చారు, ఇద్దరు పర్సన్స్ వచ్చారు. అలాగే ఒక్క బాత్రూమ్కి ఇద్దరు నీట్గా క్లీన్ చేశారు, అసలు చిన్నది కూడా వదలలేదు. అది ఇంప్రెషన్ అయిపోయే మేము కూడా అనుకున్నాం, సరే ఇంకా మిగతా 2 బాత్రూమ్ కూడా ఒక్కసారి వాళ్ళతో క్లీన్ చేయించేద్దాం, మంచిగా ఉండిద్ది కదా అనిపించింది. అలా అనుకొని వీళ్ళనైతే ఈ సండే రోజు బుక్ చేయించాం. యాక్చువల్గా సండే రోజు మార్నింగ్ వచ్చేయమన్నాం, ఆ టైంకి 9:30కి అయితే వచ్చారు. కానీ ఒక పర్సనే రావడం, 2 బాత్రూమ్లు అయిపోవడం చాలా కష్టం అనిపించిందో ఏంటో మరి ఆయనకి అంత నీట్గా అయితే క్లీన్ చేయలేదనిపించింది. చూపిస్తాను అవి కూడా. అంటే నా సజెషన్ సండే రోజు అయితే వద్దనుకోవడమే, నార్మల్ సాటర్డే అయినా ఓకే. కానీ ఒక్క నెంబర్ వచ్చేసి 2 బాత్రూమ్ క్లీన్ చేయాలంటే వాళ్ళకి కష్టమే కదా కొంచెం. అలా అనేసి మనం ఊరికి నేను చేయించుకోవట్లా, మనీ ఇచ్చే చేయించుకుంటున్నాము అదే అనమాట. అంతకు 3 మంత్స్ బ్యాక్ చేయించింది, స్టిల్ ఇప్పుడు కూడా చాలా నీట్గా ఉంది. అస్సలు మళ్ళీ అదంతా పాడవడం కానీ అలాగైతే లేదు. అది చూసి అమ్మాయి అనుకొని మళ్ళీ మేము ఏదైతే చేపించాం. బిఫోర్ బాత్రూమ్ అయితే ఇలా ఉంది.
ఎప్పుడు నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేస్తారు ఆయన, అస్సలు ఆయనకి ఇష్టం ఉండదు ఇలా ఉంటే. కానీ ఎప్పుడైతే Urban వాళ్ళకి ఇచ్చేద్దాము ఈ వీక్ ఈ వీక్ అనుకుని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాము, అందువల్ల ఇంకా క్లీన్ చేయడం అయితే ఆపేసాం. ఇంకెలాగో వాళ్ళనైతే బుక్ చేసేసుకున్నాం. మామూలుగా సండే రోజు రావడం వల్ల ఏమో ఒక్కలే వచ్చారు కదా, ఇలా ఉన్న బాత్రూమ్ని ఎలా క్లీన్ చేశారు అనేది చూడండి. నాకు ఆల్రెడీ ఒకటి చేపించామన్నాం కదా, అది మైండ్లో ఉంచుకొని ఇది చూస్తే నాకు అంత డీప్ క్లీనింగ్ లాగా అయితే అనిపించలేదు. నార్మల్ పై పైన క్లీనింగ్ చేశారనిపించింది. ఆ ఎల్లోగా ఉంది కదా అదంతా పోయింది. ఇదిగోండి చూడండి.
మామూలుగా ట్యాప్ అవన్నీ కూడా వేరే చోట క్లీన్ చేసినవి మంచి షైనింగ్తో ఉండేవి. ఇక్కడికి వచ్చి చూస్తేనేమో నార్మల్గా అనిపించింది క్లీనింగ్. నాకు మేబీ అంతకు ముందు చూసిన బాత్రూమ్తో కంపేర్ చేసుకుంటే ఇది నార్మల్గా అనిపించింది. బాత్రూమ్ అవ్వండి, మన హైబ్రోస్ అవ్వండి, హైబ్రోస్ చేయించిన 3 డేస్కి ఎలా బాగుంటుందో ఇలా బాత్రూమ్ చేయించిన ఒక 2 డేస్కే బాగుంటుందంట. అదేంటో నాకు అర్థం కాల, ఆయనే చెప్పాడు అన్నమాట. చూడంగానే నేను అన్సాటిస్ఫైడ్ అనమాట. చూసి ఏమో అంత క్లీన్గా అనిపించలేదని ఈయనతో అంటే హిందీలో అంటున్నారనమాట, 2 డేస్ తర్వాత బాగుంటుంది, ఇప్పటికిప్పుడు చూస్తే మీకు అంత వేరియేషన్ తెలీదు అని చెప్తున్నారు. ఇది నిజమా అబద్ధమో తెలీదు నాకు కూడా. ఇంకా నాకు ఇదైతే అస్సలు క్లీన్ చేసినట్టే ఫీలింగ్ అనిపించలా. ఇది వచ్చేపాటికి ఇలా కలర్గా ఉండాల్సింది, యాసిడ్ పోసేసారో ఏమో తెలీదు, ఇంత బ్లాక్గా అయిపోయింది. ఇంకా ఆయన మళ్ళీ డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం అంటే ఇదే ఎలా ఉండిద్ది. ఆయనకి మనీ ఇచ్చి మళ్ళీ మేము చేసుకుంటున్నాము. ఇంక ఈయనైతే అన్ని లిక్విడ్లు వేసేసి అదైతే క్లీన్ చేస్తున్నారు వైట్గా రావడానికి. ఇదిగోండి 3 మంత్స్ బ్యాక్ చేపించింది, ఇంతలాగా షైనింగ్ ఉందన్నమాట. ఇప్పటికీ స్టిల్ చాలా నీట్గా ఉంది, దుమ్ము పడదు, ఏమీ పడకుండా నీట్గా ఉంది. ఇప్పుడు చేసింది కూడా ఇమీడియట్గా ఇప్పటికిప్పుడు చేసింది కూడా నాకు అంతలాగా ఇంక అనిపించలేదు. మరి అదేంటో నాకంటగా అలా అనిపించిందో ఏమో తెలీదు.
ఈ కాస్ట్ వచ్చేపాటికి ఒక్కొక్క బాత్రూమ్కి 500 అయితే తీసుకున్నారు. ఇది కరెక్ట్ అని కూడా నాకు తెలియదండి. ఈయన వచ్చేపాటికి కొన్ని కాస్ట్లు నాకు ఎలా చెప్తారంటే ఎక్కువ అని చెప్పాను, ఎక్కువ చెప్పారనుకో, నార్మల్గా 1000 అయింది అన్నారనుకో, అమ్మో 1000 ఎందుకు అంతలాగా క్లీన్ చేయించడం అది ఇది అని నేను అంటానేమో అనుకొని ఈయన ఆల్మోస్ట్ తెచ్చే కూరగాయలు అవ్వండి ఏదైనా అవ్వండి
అవనివ్వండి. 1000 అయితే నాకు 700. అందరి ఇంట్లో మగాళ్ళు ఇలాగే ఉంటారో ఏమో నాకు తెలియదు, కానీ మా ఇంట్లో అయితే ఇంతే. మా ఆయన నాకు ఏది చెప్పాలన్నా కూడా 1000 రూపాయల దగ్గర 700 అయ్యిందంటారు, 500 దగ్గర 200 అయ్యిందని చెప్తా ఉంటారు. మరి ఈ బాత్రూమ్ క్లీనింగ్ ఒకటి 500 అయితే అయిందన్నారు. అదే కరెక్టా కాదా తెలియదు నాకు. మీకు ఏమైనా తెలిస్తే కాస్ట్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. మా ఆయన ద్వారా కాకుండా మీ ద్వారా తెలుసుకుంటా కరెక్ట్ ప్రైస్ అనేది. ఆయన అయితే ఆల్మోస్ట్ నాకు అన్ని కొన్ని నిజాలు అయితే చెప్పరు, కొన్ని అయితే అబద్ధాలే చెప్తారు మనీ పరంగా అయితే. ఎందుకంటే నేను అన్ని క్వశ్చన్లు వేస్తానని ఆయనకు భయం అంతే. అంటే ఏం లేదు, క్వశ్చన్ బ్యాంక్ లాగా ఇది ఎందుకు ఇంత పెట్టాలా, అవసరమా అనేసి అంటా ఉంటాను. ఆయనకు అది నచ్చదనమాట. లంచ్ అయితే కంప్లీట్ చేస్తున్నాము. ఫైనల్గా అయితే టీవీ తీసుకుందామని డిసైడ్ అయిపోయాము. మామూలుగా ఎల్జీ గురించి అని చెప్పేసి వెళ్తే అక్కడ సోనీ సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళేమో సోనీ టీవీ గురించి ఇంకా చెప్తూనే ఉన్నారు. ఈయన మైండ్కి ఇది కావాలా అది కావాలని అంత ఆలోచిస్తున్నారు. నేనైతే అంత ఆలోచించను, ముందు టీవీ కొనిపెట్టయ్యా బాబు, నన్ను పిచ్చెక్కిచ్చేస్తుంది. నేను అబ్జర్వ్ చేసింది హన్వీలో టీవీ లేనప్పటి నుంచే తను ఫుడ్ మానేసింది కంప్లీట్గా. అంటే చాలా తక్కువ, ఆకలి వేయట్లేదు ఏమో మరి, ముద్ద నోట్లో పెట్టుకొని 2-3 గంటలు నవ్వులు మింగు నవ్వులు మింగు అంటే నా నోరు ఆరిపోతుంది, నడుము పడిపోతుంది నాకు వచ్చేపాటికి. నాకు ఏదైతే ఏ టీవీ అయినా పర్వాలేదు, ముందు టీవీ కొనేసి కొంచెం నాకు మనశ్శాంతి దక్కిద్ది అనిపించింది. అందుకనేసి ఫస్ట్ టీవీ చూడడానికి అయితే వెళ్తున్నాము. తనైతే వెళ్ళిపోయారు, బైక్ తీసుకొని గ్రౌండ్లో ఉంటానన్నారు, నన్ను వచ్చేయమన్నారు. ఇంకా ఫైనల్గా అయితే రెడీ అయిపోయి ఎల్జీ షోరూమ్కి అయితే వెళ్తున్నాము. ఆయన ఇంకా మొత్తం మీద ఫిక్స్ అయింది, ఎల్జీ బాగుంది, అన్నిట్లో కంపేర్ చేసుకుంటే స్క్రీన్ బాగుంది ఎల్జీకి అని చెప్పేసి అన్నారు. ఎల్జీ 55 అయితే సెలెక్ట్ చేసాము. మీరేమంటారు? అంటే ఆల్రెడీ తీసేసుకున్నాం కదా ఇంకెందుకక్క అంటారా ఏంటి? మీరేమనుకుంటారు, ఎల్జీ బెటరా శాంసంగ్ బెటరా అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇంకా ఎల్జీ షోరూంలో అయితే మా ఇద్దరం కూర్చున్నాం. హన్వి గాడికి అక్కడ ఒక అన్న అయితే చాక్లెట్ ఇస్తే పండగ చేసుకుంటుంది ఆ చాక్లెట్ ఒలుసుకుంటూ. మొత్తానికి బిల్ అయితే పే చేసేసాము. చేసేసినాక ఇంకా ఆయన మాట్లాడుతున్నారు, ఈ రేపు పంపిస్తారా, ఎప్పుడు పంపిస్తారు, ఎప్పుడు డెలివరీ అది వస్తుంది ఇంటికి అన్నట్టుగా. ఇంకా అవన్నీ మాట్లాడేసుకున్న తర్వాత నాకు అనిపించింది పక్కనే జూడియో ఉంది, ఇంత వచ్చి బయటికి ఉట్టి చేతులతో ఇంటికి వెళ్ళడం అంటే చాలా కష్టంగా ఉంటుంది కదా, జూడియోలోకి వెళ్ళిపోయి ఏదైనా చూద్దాం అని చెప్పేసి వెళ్ళా. చాలా టైం ఉంది, అప్పటికే 8 అయింది అంతే. ఇంక మా ఇంటి దగ్గరలోనే కాబట్టి ఇంటికి తొందరగానే వెళ్ళిపోవచ్చు అనేసి జూడియోలో ఏమైనా చూస్తానంటే ఇంకా ఆయన సరే అంటే ఇంకా ట్రయల్స్ అయితే వేస్తున్నాను. ఇంకా జీన్స్ టీ షర్ట్స్ అయితే చూసా. ఈ జీన్ ఎప్పటి నుంచో తీసుకోవాలని ఉంది కానీ నాకెందుకో మరి నాకు లాంగ్ అయిపోతున్నాయి అన్నీ, నాకు కరెక్ట్గా జూడియోలోనే సెట్ అయింది. దీనికి వచ్చేపాటికి జూడియోలో క్వాలిటీ ఉండదు క్వాలిటీ ఉండదు అంటారు, నాకెందుకో తెలీదు. అలాంటి వాటిలోనే నాకు బాగా సెట్ అవుతాయి. నాకు హై రేంజ్లో కాస్ట్లీగా నాకు ఫేస్కి కానీ బాడీకి కానీ సెట్ అవ్వవు, అదేంటో మరి.
ఇంకా జూడియోలోనే కొన్ని అయితే తీసుకున్నా. నాదే చూపించాను కానీ హన్వి గాడికి ఏం తీసుకున్నానో చూపించలేదు కదా, ఇంటికి వెళ్ళినాక చూపిస్తాను. ఎందుకంటే అక్కడ వచ్చేపాటికి నాకు ఫోన్ పెట్టడానికి అవ్వట్లేదు. హన్వి ఏమో మాట వినట్లేదు అసలు వేసి చూపించడానికి. అందుకనే హన్వికి కొన్ని వేసాను, కొన్ని అసలు వేయను కూడా వేయలేదు.
మార్నింగ్
తెచ్చిన వెజిటేబుల్స్ అన్నీ అలాగే బయట వదిలేసాను. కిచెన్ కూడా క్లీనింగ్ అనేది పై పైనే చేశాను అనమాట. ఇంకా అందుకని ఇంటికి వచ్చినాక ఇదంతా క్లీన్ చేసేసుకొని ప్రశాంతంగా డిన్నర్ అంతా కంప్లీట్ చేసేసి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి హన్వికి అప్పుడు వేసి చూద్దాంలే ప్రశాంతంగా అనేసి ఫస్ట్ రాగానే కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటున్నా. ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బయట అయితే ఏమి తినలా, ఇంట్లో మార్నింగ్ వండిన మటన్ ఉందని చెప్పేసి
చేసేసి అన్ని లైట్స్ కూడా ఆఫ్ చేసేసి ఇంకా బెడ్రూమ్లోకి వచ్చి హన్వి గాడికి అయితే వేస్తున్నా. ఈ స్కర్ట్ అండ్ టాప్ అయితే తీసుకున్నా. నాకు ఎంత బాగా నచ్చిందో, కాటన్ అనమాట. ఈ రెండు కూడా కాటను, సమ్మర్కి మంచిగా బాగుంటుంది అనిపించింది. ఎలాగో అమ్మ వాళ్ళ ఇంటికి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను కదా మేలో కానీ అలాగా, ఎలాగో సమ్మర్ కాబట్టి కొంచెం కాటన్ బాగుండిద్దిలే, ఎప్పుడు టీ షర్ట్స్ లెగ్గిన్స్ యూజ్ చేస్తున్నా కదా అనేసి రెండు స్కర్ట్ టీ షర్ట్స్ అయితే తీసుకున్నా, టాప్స్ అయితే తీసుకున్నా. అవి వేసి చూసా, కరెక్ట్గా ఉంది. తర్వాత ఈ టీ షర్ట్ లెగ్గిన్ అయితే తీసుకున్నా, ఇది కూడా బాగానే ఉంది, కరెక్ట్గానే ఉన్నాయి. అక్కడ వేయలేదు, హన్వీకి ఒకటే ఒకటి వేసాను. ఇంకా ఈయన వచ్చేపాటికి బయట నుంచి బిల్డింగ్ క్లోజ్ చేసేస్తారు, వస్తున్నారా వస్తున్నారా అని కాల్ చేస్తూ ఉన్నారు, కంగారు పెట్టేస్తున్నారని చెప్పేసి ఇంకా సరే అని చెప్పి వచ్చేసా, వేయలేదు. ఇక్కడికి వచ్చినాకైతే అన్నీ వేసి చూసా, కరెక్ట్గా ఉన్నాయన్నమాట. ఇది ఇంకా నా జీను మీరైనా ఇంతేనా, ఏదైనా ఒకటి కొన్న తర్వాత దాంట్లో 2-3 మార్చి చూస్తా నేనైతే. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నా దగ్గర ఉన్న టీ షర్ట్లన్నీ ఈ జీన్ మీద వేసి చూస్తున్నా, ఓకే బాగానే అనిపించింది. తర్వాత ఇది వచ్చేపాటికి మీరు ఇది ఎలా ఉందో మీరు చెప్పండి. ఆయన వచ్చేపాటికి హాస్పిటల్లో నర్సు ఉంటుంది కదా, నర్సు లాగా ఉంది అది వచ్చి అనేసి అన్నారు. కానీ ఇప్పుడు కోట్ సెట్ కొంచెం ట్రెండింగ్ అని చెప్పి నేనైతే తీసుకున్నా, కానీ ఆయన వచ్చి ఆ మాట అన్నారు. మీకు ఎలా ఉంది?
పోనీలే జర్నీకైనా వేసుకోవచ్చు అప్పుడప్పుడు అని చెప్పి అలా అనుకున్నాను. ఈ వీడియో.